హలో నమస్తే అండి, నేను doctor Greeshma, fertility consultant, Ferty nine fertility centre, Kukatpally. ఈరోజు మనం ivf success అనేది వందకి వంద శాతం అనేది మనం అవ్వచ్చా, సో అట్లా సక్సెస్ అవ్వడానికి అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ivf success అవ్వడానికి తీసుకోవాల్సిన స్టెప్స్ ఏంటి, సో ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటి అంటే మనం ఐవీఎఫ్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా ఒక పాజిటివ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్తో వెళ్ళడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం ఎంత పాజిటివ్గా ఉంటే మన బాడీలో కూడా మనకు ఆ హార్మోన్స్, గుడ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అయ్యి మనకంత బెనిఫిట్ అనేది అవుతుందన్నమాట. ఇంకా మనకి అట్లానే స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలన్నమాట. పాజిటివ్ మన frame of mind with stress free environment అనేది చాలా ఇంపార్టెంట్ మనకి ఐవీఎఫ్ అనేది సక్సెస్ అవ్వడంలో. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా వేరే ఏమన్నా చెయ్యొచ్చా, సో అంటే పేషెంట్ వైజ్గా మీరు ఏం చేయాలి ఐవీఎఫ్కి వెళ్ళే ముందు. సో మనకి మంచిగా స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి. అట్లానే మనకి లైఫ్ స్టైల్ చేంజెస్ అన్నమాట, మనకి డైట్ విషయంలో కానీ ఎక్సర్సైజ్ విషయంలో కానీ, సో అట్లా బాడీ అంటే వెయిట్ విషయంలో కానీ కొన్ని చేంజెస్ అనేవి చేసుకోవాలన్నమాట ఐవీఎఫ్కి వెళ్ళే ముందు. సో హెల్దీ డైట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో చాలామంది హెల్దీ డైట్ అనగానే ఇంకేదో సెపరేట్ డైట్ ఉంటుంది ivf success అవ్వడానికి అని అనుకుంటారు. సో అట్లా కాకుండా మనం తీసుకునే డైట్లోనే, రోజువారీ డైట్లోనే న్యూట్రిషియస్ ఫుడ్ అనేది తీసుకోవాలన్నమాట. అంటే సరైన టైంలో తగినంత న్యూట్రిషియస్ ఫుడ్, ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ డైరీ ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడము, కొంచెం వరకు డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ మన డైట్లో న్యూట్రిషన్ అనేది ఇంక్లూడ్ చేసుకోవడం రైట్ అమౌంట్లో ఇంపార్టెంట్ అనమాట. అట్లాగే మనకి ఫ్రైడ్ ఫుడ్ కానీ జంక్ ఫుడ్ కానీ సో షుగర్స్ కానీ వీలైనంత వరకు తగ్గించుకుంటే మంచిది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంతమందికి ఏంటి అంటే వేరే రకమైన అలవాట్లు కానీ, అంటే టొబాకో చూయింగ్ కానీ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ, సో ఇవన్నీ మనకి బంద్ చేసినట్టయితే కూడా మనకి ఐవీఎఫ్లో సక్సెస్ అనేది మనం ఎక్కువగా చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పేషెంట్ వైజ్గా చేంజెస్ అనేవి ఇవి చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ డాక్టర్ వైజ్గా, సో డాక్టర్ ఎలా చెప్తారు మీకు అంటే ఫస్ట్ మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వగానే సో ఫస్ట్ అసలు బాడీ అనేది ఎంతవరకు రెడీ ఉంది అవన్నీ చెక్ చేసుకుంటారనమాట. అంటే థైరాయిడ్ కానీ లేకపోతే బీపీ ఉంటే ఎంతవరకు కంట్రోల్లో ఉంది, షుగర్ ఉంటే ఎంతవరకు కంట్రోల్లో ఉంది, సో వేరే హార్మోన్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయా లేదా, సో ఇవన్నీ మనం చెక్ చేసుకొని ఇవన్నీ నార్మలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట మనం ఐవీఎఫ్కి వెళ్ళే ముందు. అట్లాగే ప్రీ ఐవీఎఫ్ అనమాట. సో ఐవీఎఫ్ ముందు ఇంకా పేషెంట్ వైజ్గా ఏమన్నా చేంజెస్, సో అంటే మనకి ఏమన్నా ఎండోమెట్రియం ఎలా ఉంది, సో ఎండోమెట్రియంని బట్టి ఏమన్నా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మనకి బేబీని పెట్టే ముందు హిస్ట్రోస్కోపీ, అంటే ప్రతి పేషెంట్కి అడ్వైస్ చేయము మనం, అవసరమైన వాళ్ళకి హిస్ట్రోస్కోపీ చేయించుకోవడము. అట్లాగే ఇన్ఫెక్షన్ ఉంది, క్రానిక్ ఎండోమెట్రైటిస్ ఉంది అంటే దాన్ని ట్రీట్ చేసుకొని ముందుకెళ్ళడము. సో ఇట్లా పేషెంట్ వైజ్గా కూడా కొన్ని డాక్టర్ని కన్సల్ట్ అవుతే డాక్టర్ చెప్పిన విధంగా చేసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ల్యాబ్ వైజ్గా కూడా మనకి ల్యాబ్లో మంచి ల్యాబ్, మంచి డాక్టర్ని అప్రోచ్ అవ్వడం కూడా సక్సెస్ అవ్వడానికి ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎంబ్రియో విషయానికి వస్తే, మనం ఎంబ్రియో చేసుకున్నప్పుడు డే త్రీ కాకుండా మనకి డే ఫైవ్ ఎంబ్రియో అనమాట. అంటే మనకి బయటే తెలుస్తుంది, మన బాడీలో ఎక్కించుకునే కంటే ముందే మనకు అసలు ఎంబ్రియో అనేది ఎంతవరకు పొటెన్షియల్ ఉంది గ్రోత్కి అనేది ల్యాబ్లోనే తెలుస్తుంది అనమాట, డే ఫైవ్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది చేయించుకోవడం ద్వారా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనమాట. సో ఈ మధ్యకాలంలో చాలా స్టడీస్ అనేవి చెప్తున్నాయి, అంటే ఎంబ్రియో అనేది మనకి ఫ్రీజ్ చేసిన తర్వాత, అంటే అదే సైకిల్లో కాకుండా, పికప్ అయిన సైకిల్లోనే కాకుండా తర్వాత పెట్టించుకుంటే, ఫ్రోజన్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయించుకుంటే సక్సెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అట్లాగే మనకి ల్యాబ్ వైజ్ సక్సెస్ రేట్ ఎంత ఉంది, సో డాక్టర్ ఎక్స్పర్టీస్ అనేది ఎంత ఉంది, సో ఇవన్నీ ఆలోచించుకొని మనం ముందుకెళ్తే సక్సెస్ అనేది చాలా మెరుగుపరుచుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటి అంటే మనం ఎన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి మనకి ఫస్ట్ సైకిల్లోనే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది ఉండకపోవచ్చు అనమాట. అది కూడా ఇంపార్టెంట్. సో కొంతమందికి ఏంటి అంటే మనకి సరైన బేబీ అనేది అతుక్కోవడానికి కొంతమందికి ఎక్కువ సైకిల్స్ అనేవి పట్టొచ్చు. మెజారిటీ మంది ఫస్ట్ సైకిల్లో ఇవన్నీ ఇవన్నీ ఆలోచించుకొని ముందుకెళ్ళినా కొంతమందికి ఏంటి అంటే సెకండ్ సైకిల్లో, థర్డ్ సైకిల్లో మనకి సక్సెస్ అనేది అందుకోవడం అనేది జరుగుతుంది. Thank you అండి.